మహాలక్ష్మి, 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 ఇదిగో లక్ష్మి, ఏ స్వర్గం కోసం అయితే ఇన్నాళ్ళు నరకం అనిపించావు దానికి దారి ఇదిగో. నీ పాస్పోర్టు, మన టికెట్స్. ఏంటి లక్ష్మి ఆలోచిస్తున్నావు? తీసే ఆ మంగళసూత్రం, విసిరే నీ కాలుమెట్లు. ప్రేమని డబ్బు చంపలేదని, ప్రేమని సంప్రదాయం బంధించలేదని మనం నిరూపిద్దాం. ఏయ్ ఏంటి లక్ష్మి?
నా వల్ల కాదు వంశీ, నేను నీతో రాలేను. నన్ను క్షమించు వంశీ, నా భర్తను వదిలి నేను రాలేను. ఆ రోజు నా ఇష్టానికి వ్యతిరేకంగా పెళ్లి చేసిన మన ప్రేమ నీరు కారిపోకూడదన్న కసితో నీతో వచ్చేస్తానని చెప్పాను. ప్రేమ కోసం సాంప్రదాయాలు వదిలేద్దాం అనుకున్న నేను భార్య కోసం ప్రాణాలు వదులుకోవడానికి సిద్ధపడ్డ భర్తను చూసి మనసు మార్చుకున్నాను వంశీ.
అందుకని నేను కూడా మనసు మార్చుకుని నీకు దూరం అవ్వాలని చెప్తున్నావు మహాలక్ష్మి?
లేదు వంశీ, నన్ను మర్చిపోవాలని చెప్తున్నాను. నా భర్తకి నా అవసరం ఉందని చెప్తున్నాను.
నీ భర్తకి నీ అవసరం మాత్రమే ఉంది, కానీ నీ మీద నాకు ప్రేమ ఉంది మహాలక్ష్మి.
ప్రేమ కంటే జీవితంలో చాలా ఉన్నాయి వంశీ. ఏ స్వార్థం లేకుండా ప్రేమించడంలో ఉన్న తృప్తి నేను అనుభవించాను. ఒక తల్లి తన బిడ్డను ఎలా ప్రేమిస్తుందో మంచంపై ఉన్న నా భర్తను అంతకంటే ఎక్కువగా ప్రేమించాను. ఆయన కోలుకుంటుంటే నా గుండెల్లో నా గుండెల్లో పెళ్లి మీద నమ్మకం కలుగుతుంది వంశీ. అతని చేతులు నా భుజాలపై ఆసరాగా వేస్తుంటే అది నా మెళ్ళో తాళిలా అనిపించింది. అతని చేయి పట్టుకుని నడిపిస్తుంటే ఏడడుగులు వేస్తున్నట్టు అనిపించింది. నిద్రలో కలవరిస్తూ అతను నా చేయి పట్టుకుంటే అది నాకు పాణిగ్రహంలా అనిపించింది.
Shut up! నీకేమన్నా పిచ్చి పట్టిందా? లేక నేను కట్టుకున్న అవిటి వాళ్ళలో శ్రీకృష్ణుడు కనిపించి హితబో చేశాడా? మీ నాన్న పెట్టిన కండిషన్లన్నీ ఒప్పుకుని ఎన్నో కష్టాలు పడి నీకోసం వస్తే తాళితో ఎదురొచ్చి గుండె పగలు కొట్టావు. అది తెంచుకొస్తానని చెప్పి మళ్ళీ ఊపిరి పోసావు. కానీ ఇప్పుడు వచ్చి ప్రేమలో స్వార్థం ఉంది, పెళ్లిలో త్యాగం ఉంది, నా భర్తకి అనారోగ్యంగా ఉంది, ఆయనకి నా అవసరం ఉందని చెప్తుంటే నేను వెళ్ళిపోవాలా?
నువ్వు నువ్వేరెవరినైనా పెళ్లి చేసుకో.
నార్మోయ్, ఒకళ్ళని ప్రేమించి ఇంకొకళ్ళని పెళ్లి చేసుకుని మరొకళ్ళకి పిల్లలు కనిపెట్టే క్యారెక్టర్ కాదు నాది. అలాగే నేను ప్రేమించిన అమ్మాయికి పెళ్లి అయిపోయింది కదా అని నా కర్మ ఇంతేనని సరిపెట్టుకుపోయే రకాన్ని కాదు నేను. నాకు సంబంధించి నాకే దక్కాలి.
వాడు ఆఫ్టర్ ఆల్ నీ మెడలో తాళి కట్టాడు, కానీ నేను నా గుండెల్లో గుడి కట్టానే. వాడితో కలిసి ఏడు అడుగులు నడిచాను కాబట్టి నీ వైపు ఒక్కడు కూడా వేలానంటే ఊరుకోను. మర్యాదగా నీ ముగ్గురు దగ్గరికి వెళ్ళి నేను ప్రేమించిన వాడు ఒకడున్నాడు, నేను లేకపోతే చస్తాడు, వాడితో వెళ్ళిపోతానని చెప్పొచ్చాయి.
నేను రాను, నన్ను మర్చిపో.
నువ్వు మర్చిపోమంటే మర్చిపోయేది కాదే ప్రేమంటే. నిన్ను నా దాన్ని చేసుకునే వరకు నిద్రపోను, ఎవడు అడ్డం వచ్చినా సరే.